యథాగ్నేర్దాహికా శక్తి రామకృష్ణే స్థితా హ్యా సర్వవిద్యాస్వరూపాం తాం శారదాం ప్రణమామ్యహం. ఈనాడు విజయదశమి సమితి పుట్టినరోజు. 1970వ సంవత్సరంలో మంచి జోరున వానపడుతున్న ఒక రోజున, విజయదశమి రోజున, భీమవారిపాలెంలో చిన్న పెంకుటిల్లు. ఆ పెంకుటిల్లు ఫోటోలు కూడా మనకి చాలా తక్కువ ఉన్నాయి. రంగనాథానంద స్వామి దాని ఎదురుగుండా నిలబడిన ఫోటో ఒకటి ఉంది. అక్కడ రామకృష్ణుని పెట్టడానికి బిఎస్ఆర్ ఆంజనేయులు గారు చేతిలో గొడుగు రామకృష్ణుడి పటం పట్టుకుని గొడుగు పట్టుకుని తీసుకొచ్చారనమాట. నాకు గుర్తు ఏంటంటే అప్పుడు 3, 3.5 సంవత్సరాలు సుమారుగా. అది మరి నాకు అది గుర్తా లేకపోతే ఏమో తెలియదు నాకు. మీరు నిజంగా అడిగితే చెప్పలేను నేను. మా అమ్మ, నేను, నరేషు, సురేషు నాకు గుర్తున్నంత వరకు అందరూ రిక్షాలో వెళ్తున్నాం అనమాట, తడవకుండా. అది ఆయన వచ్చే సమయానికి మేము చూస్తే అది ఆయన వస్తున్నారు గొడుగు తీసుకుని ఆయన చెప్పుకున్నాం. అది నాకు గుర్తు, అది అంతే. అలాగా బాపట్ల రామకృష్ణ సేవా సమితి ప్రారంభమైంది. బాపట్ల రామకృష్ణ సేవా సమితి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, వాళ్ళు ప్రారంభించిన మనుషులు వాళ్ళు ఎలా ఆలోచించారో అని ఆలోచిస్తే ఒకటే కనిపిస్తుంది అనమాట. ఏంటంటే, ఏమి నిజంగా ఈ పని చేద్దాము, రామకృష్ణుడు వివేకానంద స్వామి చెప్పిన మాటలు మనం జీవితంలో ఆచరణలో చూపిద్దాం, అంతే. ఇంక వేరే ఏమీ లేదు ఆలోచన. మనం ఏదో నేర్చుకున్నాం దీంట్లో, ఇది మనం ఎంతవరకు మనం చూపిస్తాం. అదేంటంటే ఏమాత్రం కల్మషం లేని హృదయాలు అనమాట. వాళ్ళకి ఇంక వేరే ఏమీ లేదు. ఇలా వస్తారు పిల్లలు వస్తారు, ఇట్లా మాట్లాడతారు, ఇలా చేస్తారు, ఇలా చేస్తారు, ఏమీ వాళ్ళకి లేదు. రామకృష్ణుడు తీసుకెళ్ళాం, అక్కడ పెట్టాం, చేసాం, అంతే. ఇలా మాట్లాడిన తర్వాత అసలు మరి వీళ్ళకి ఇటువంటి ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది అన్నది బిఎస్ఆర్ ఆంజనేయులు గారు అటువంటి వాళ్ళు ఎవరితో తిరిగితే అటువంటి ఆలోచన వచ్చిందంటే రామకృష్ణ మిషన్ స్వామీజీలతో తిరిగితే అటువంటి ఆలోచన వచ్చింది. ఆయన వాళ్ళతో చాలా క్లోజ్గా ఆయన తిరిగారు. రామకృష్ణ మిషన్ అవసరం ఏమిటి వెంటనే వచ్చే ప్రశ్న. వివేకానంద స్వామి రామకృష్ణ మిషన్ ఎందుకు స్థాపించారు అడిగితే, మరి రామకృష్ణాన్ని ఎందుకు పేరు పెట్టారు, వివేకానందాన్ని ఎందుకు పెట్టలేదు? రామకృష్ణ అని పేరు పెడితే అసలు రామకృష్ణుడు ఎవరు, ఆయన ఎందుకు వచ్చాడు భూమి మీదకి, అది ప్రశ్న. ఈ ప్రశ్నలు ముందుకు వెళ్తే ఒక విషయం కనిపిస్తుంది అనమాట. ఏమిటంటే 1836వ సంవత్సరంలో సరిగ్గా అప్పుడు ఈ ఆంగ్లేయుల విద్యా విధానం భారతదేశంలో ప్రవేశపెట్టబడింది. అదే సంవత్సరంలో రామకృష్ణ పరమహంస జన్మించారు. అప్పటిదాకా మన సంస్కృతి, మన మతం, సనాతన ధర్మం దాని గురించి బాగానే ఉంది కదండి. సనాతన ధర్మం ఫాలో అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, రకరకాల మత వర్గాలు ఉన్నాయి, బోల్డ్ మంది. అసలు మీరు ఊహించలేరు. మీరు ఊరికనే ఇలా బయలుదేరి అట్లా ముందుకు వెళ్తూ ఉంటే మనకి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతి కనిపిస్తుంది, ఒక్కొక్క ఆచారం కనిపిస్తుంది, ఒక్కొక్క పద్ధతి కనిపిస్తుంది, ఒక దేవుడు కనిపిస్తాడు. అన్నీ మారిపోతూ ఉంటాయి. ఆ దేవతల పేర్లు కూడా చాలా విచిత్రమైన పేర్లన్నీ కనిపిస్తాయి. అసలు అవి ఆ పేరు వింటే మనం అదేంటి ఇలాంటి పేరు మీద కూడా ఉంటుందా అని. అవి ఇంగ్లీష్ పేర్లతో దేవతలు కూడా ఉన్నారు మన భారతదేశంలో. అటువంటి వెరైటీ ఉన్న దేశం ఇలా ఎందుకు తయారైంది, ఇదంతా ఎందుకు ఇట్లా వచ్చింది, దీనిలో ఎక్కడ ఆ సమస్య ఎక్కడుంది అన్నది ప్రశ్న. ప్రశ్న ఎక్కడొచ్చిందంటే అంతా బాగానే ఉంది కానీ బలం అనేది లేదు. ఎక్కడ చేసే పనిలో బలం అనేది లేదు. ఉపనిషత్తుల్లో చాలా ముఖ్యంగా కనిపించే మాట అనమాట, అశిష్టో దృఢిష్టో బలిష్ఠ. ఎవరైతే మంచి ఆశ గలవాడు, ఆశయం గలవాడు, దృఢమైన శరీరం గలవాడు, బలమైన శరీరం గలవాడు, అటువంటి వాడికే ఆత్మజ్ఞానం కలుగుతుంది అంటాడు. ఆత్మజ్ఞానం అనేది ఎవరికి పడితే వాళ్ళకి కలగదు. శరీరం అది కూడా మనం పోయిన కృష్ణాష్టమికి మాట్లాడుకున్నప్పుడు మనం ఇదే బలం గురించి మనం మాట్లాడుకున్నాం. కృష్ణుడు ఏం చెప్పాడంటే బలం గురించి చెప్పాడు. అయితే రామకృష్ణ పరమహంస దగ్గరికి వచ్చేసరికి ఆయన ఏం చెప్పారు? ఆయన ఏం చెప్పారంటే, ఒక పక్కన అమ్మవారి ఆరాధన, అంతులేని తన్మయత్వం, అమ్మ పేరు తలుచుకుంటే ఇంక అసలు ఒళ్ళు తెలియదు, అటువంటి భక్తి, అటువంటి దాని నుంచి వేదాంతంలో అత్యున్నత స్థాయి వేదాంతం, అద్వైత వేదాంతం, అమ్మ కూడా లేదు అటువంటి అద్వైత వేదాంతం. మళ్ళీ ఒక ధ్యానం, మనస్సుని నియమించడం, ఆత్మ సంయమనం, అది కనుక తీసుకుంటే దానిలో మళ్ళీ పరాకాష్ఠ. ఈ వీటిలన్నిటిలో కూడా మనకు కనిపించేది ఏంటంటే, సనాతన ధర్మంలో మౌలికంగా వేదాలలో ఏం చెప్పారు, ఉపనిషత్తుల్లో ఏం చెప్పారు, దాన్ని తీసుకొని రామకృష్ణులు పనిచేశారు. అది ఆయన మనకొకసారి మనకందరికీ చేసి చూపించారు. అది చేసి చూపించి ఈ విధంగా ఉండాలి ఆయన చెప్పేవాళ్ళు. శరీరంలో కూడా బలంగా ఉండాలి. ఆయన శరీరం గురించి చెప్పేవాళ్ళు. శరీరం ఆయన నిజంగా మనకు పెద్ద అయిన తర్వాత భక్తులందరూ వెళ్ళి చూసేసరికి ఆయన చాలా పెద్ద ఆయన అయిపోయారు. ఆయన శరీరం అంతా అప్పటికి ఇంకా బాగా బాగా శిథిలం అయిపోయింది అప్పటికి. కానీ ఆయన చిన్నప్పుడు రామకృష్ణ పరమహంస అటువంటి ఏమంటారు బ్రహ్మాండమైన తపస్సుని తట్టుకునే శరీరం ఆయన, చాలా బలమైన శరీరం. అలాగే వివేకానంద స్వామి కూడా, మిగతా అందరూ 16 మంది శిష్యులు కూడా వాళ్ళందరూ పెద్ద పహిల్వాన్లాగా ఉండేవాళ్ళు. ఎందుకని అట్లాగా? ఎందుకంటే వివేకానంద స్వామి చెప్తారు, మేము పొద్దున్నే లేచి గంగలో ఒకసారి మునిగి బయటకు వచ్చి గట్టు మీద కూర్చుని సాయంత్రం దాకా ధ్యానం చేసేవాళ్ళం. ఊరికనే ఒక్కరోజు అది ఆయన జీవితంలో చేస్తున్నా సరే అసలు మనం ఊహించలేము దాన్ని. అది ఆయన చెప్తారు ఇంకా దాంట్లో కమ్ రైన్ are sun అని చెప్తారు, వర్షం కురిసినా ఎండగాసినా సరే. అంటే ఏంటంటే మీకు అటువంటి శక్తి కావాలి. 22వ తారీఖు నుంచి మనం దేవి మహాత్మ్యం చదువుతున్నాం. దేవి మహాత్మ్యం చదువుతుంటే దానిలో మాటి మాటికి ఏం కనిపిస్తుంది మనకి? ఏం కనిపిస్తుందంటే దానిలో ముఖ్యమైన, చాలా ముఖ్యమైన పార్ట్స్ కనుక చూస్తే, దేవతలందరూ యుద్ధంలో ఓడిపోయారు. మహిషాసురుడిని ఏం చేయాలో తెలియదు. అందరూ కలిసి సమావేశం పెట్టారు దేవతలందరూ. అది జరిగింది అక్కడ. అందరికీ కోపం వచ్చింది. వాళ్ళ కోపంలో నుంచి పుట్టిన శక్తి అంతా కలిసి ఒక బ్రహ్మాండమైన ఒక రూపంలో తయారయ్యి, ఒక శక్తి రూపంలో వాళ్ళ శక్తులన్నీ కలవడం వల్ల వచ్చింది అమ్మవారి రూపం వచ్చింది. ఆ రూపం ఏం చేసింది? మహిషాసురుని మర్దనం చేసింది. వాళ్ళు చెప్తారన్నమాట ఏంటంటే, అమ్మవారి శరీరంలో ఏ ఏ భాగం ఏ ఏ దేవుడి యొక్క శక్తి వల్ల కలిగింది, దేవత వల్ల శక్తి వల్ల కలిగింది, ఎవరెవరు ఏ ఆయుధం ఇచ్చారు అన్నీ చెప్పారు. ఇదంతా ఎందుకనంటే అన్ని రకాల శక్తులు కలవడం అనేది ఒక ముఖ్యమైన ఇది. తర్వాత ఇంకొక ముఖ్యమైనది నాకు అనిపించేది ఏంటంటే, అప్పటిదాకా ఓడిపోయిన దేవతలు అందరూ కలిసి ఒకసారి వాళ్ళ శక్తులన్నింటినీ ఏకం చేసేసరికి గెలిచారు. అదే వాళ్ళే దేవతలు, అవే ఆయుధాలు, మరి ఎలా గెలిచారు? ఎందుకనంటే అంతకు ముందు లేనిది ఏంటి? ఒక ఐకమత్యం. ఆ తర్వాత శ్రద్ధ, వాళ్ళకి తమ గురించి తమకు తెలిసింది, మాలో ఈ శక్తి ఉంది, మేమందరం ఇది చేస్తాము అని చెప్పి బయలుదేరారు. ఎప్పుడైతే శ్రద్ధ కలిగిందో వాళ్ళు కోరుకున్న ఫలితం కలిగింది, మారిపోయింది, ప్రపంచ పరిస్థితి మారిపోయింది నిజానికి. అదే విషయం దీనిలో కూడా జరుగుతుంది, శుంభనిశుంభల వధలో కూడా జరుగుతుంది. ఇదంతా చూసినప్పుడు ఒక విషయం మనకు కనిపిస్తుంది ఏంటంటే, నందానంద స్వామీజీ మాట్లాడుతున్నప్పుడు దేవీ మహాత్మ్యం ఆయన చాలా చదివేవాళ్ళు. అవి చాలా చాలా అద్భుతమైన జ్ఞాపకాలు అన్నమాట. ఈ బిల్డింగ్ కట్టక ముందు ఇక్కడ ఖాళీ స్థలం, ఇక్కడ పాత పెంకుటిల్లు ఉండేది. ఆ పాత పెంకుటిల్లు స్థలంలో ఇది కడదామని అప్పుడు ప్రారంభించారు 1980వ సంవత్సరం. దానికి మీరు చూస్తే శంకుస్థాపన చేశారు నందానంద స్వామీజీ అని రాసి ఉంటుంది కింద. దానిలో ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ ఏవో చెట్లు ఉన్నాయి 4 అంతే, నా చెట్లు కూడా లేవు, చుట్టూ కంచె. ఈ శంకుస్థాపన చేసే ముందు రోజు ఇక్కడ ఆయన ఈ స్కూలు ఉండేది, ఇక్కడ రామకృష్ణ పబ్లిక్ స్కూల్. ఆ పబ్లిక్ స్కూల్ రిక్షా, గూడు రిక్షా అక్కడ పెట్టుకొని దానిలో కూర్చొని నేను దేవి మహాత్మ్యం చదువుతాను ఇవాళ రాత్రి ప్రేయర్ మీటింగ్ అయిపోయిన తర్వాత దేవి మహాత్మ్యం చదివారు, ఏం భోజనం ఏం చేయకుండా. మర్నాడు శంకుస్థాపన అనమాట. రాత్రి 3 సార్లు చదివారు. రిక్షాలో కూర్చుని చదివారు. రిక్షాలో ఎందుకు కూర్చుని చదివారంటే ఆ రోజు జోరున వర్షం, ఎంత పెద్ద వర్షం కురిసిందో తెలియదు. ఆయన అట్లాగే రిక్షాలో కూర్చుని మళ్ళీ మర్నాడు పొద్దున మళ్ళీ లేచి మళ్ళీ పూజ అంతా మళ్ళీ మామూలు. ఆయన నిద్రపోయారు లేదో నాకు తెలియదు. 1980 సంవత్సరం అది, నాకు 13 ఏళ్ళు. అదేంటంటే అట్లా జరిగిందనమాట. 3 సార్లు రాత్రి దేవి మహాత్మ్యం చదివారు. ఆయన ఒక కథ చెప్పారనమాట. ఏంటంటే రామకృష్ణ మిషన్లో ఒక పెద్ద స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఎవరో అడిగారట భక్తులు, ఏమండి ఈ దేవి మహాత్మ్యంలో స్తోత్రాలు ఉన్నాయండి, అమ్మవారి స్తోత్రాలు మనకు తెలుసు, నారాయణి స్తోత్రం, అపరాజిత స్తోత్రం, బ్రహ్మ స్తోత్రం, చాలా అందంగా రాశారు, అద్భుతమైన కవిత్వం, మేము అవి చదువుతామండి, మిగతాదంతా దేవి మహాత్మ్యం మిగతాదంతా చదవలేమండి అని చెప్పి. అప్పుడు ఆ స్వామీజీ, పెద్ద స్వామీజీ చెప్పారన్నమాట. ఏంటంటే అమ్మవారు కొట్టింది, చంపింది, నరికింది, ఇంకేమేమైతే ఉన్నాయో అన్నీ చదవాలి, మొదటి నుంచి చివరి దాకా దేవి మహాత్మ్యం చదవాలి. ఎందుకని అట్లా చదవాలి అంటే అది మనకి కావాలి, దాన్ని మనం నేర్చుకోవాలి. కేవలం ఇవన్నీ కూడా ఏంటంటే అమ్మవారు చేసిన ఆ పనులు, ఆవిడ చేసిన యుద్ధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నిజం. మనం అనుకోవచ్చు, ఏమండి మన మనస్సులోనే అటువంటి రాక్షసులందరూ ఉన్నారండి, వాళ్ళని జయించడం గురించి అమ్మవారు చెప్తుందండి, బాగానే ఉంది నిజమే. కానీ కేవలం అలాగే ఆగిపోదు ప్రపంచం అనేది. ప్రపంచంలో మనసులో మనలో ఏం జరుగుతుందో బయట కూడా అదే జరుగుతూ ఉంటుంది. దానికి కావాల్సిన శక్తి కూడా మనకు కావాలి. దేవీ మహాత్మ్యం ఏం చెప్తుంది? అగైన్ బలం. వివేకానంద స్వామిని అడిగితే ఆయన చెప్తారన్నమాట, రజస్సు అనేది మన ప్రపంచంలో భారతదేశంలో ఒక వెల్లువలాగా మేలుకోవాలి అని చెప్తారు. రజస్సు అంటే ఏమిటి? రజస్సు అంటే చేద్దాము అని చెప్పి బయలుదేరడం రజస్సు. తమస్సు అంటే ఏంటి? ఏమైనా చేయకుండా కూర్చున్నాం, ఏం చేద్దామండి. ఒక స్వామీజీ ఒక ఆయన చెప్తూ అన్నారన్నమాట, ఏ పనైనా కూడా 4 నెలలు 5 నెలలు వాయిదా వేస్తే అది తమస్సు అని.
అదేదో నాకే తగిలింది నేరుగా వచ్చి. ఆ తర్వాత రజస్సు అంటే ఏంటి? పని చేద్దామని కోరిక, గబగబా పని చేద్దామన్న కోరిక, అది కావాలి. రజస్సు అనేది ఏంటంటే అంబిషన్ ఇస్తుంది, పెద్ద పెద్ద పనులు చేయాలని చెప్పి మన కోరిక కలిగిస్తుంది. అమ్మవారిని చూస్తే కనుక 100 చేతులు, 100 చేతుల యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటి? 100 పోనీ 24 చేతులు, 12 చేతులు, మీ ఇష్టం, 4 చేతులు, 2 చేతులు. శారదాదేవి రూపంలో 2 చేతులే. ఆ చేతులు ఎందుకు అన్ని చేతులు? అది చాలా మంచి ప్రశ్న అనమాట. ఏమిటంటే అన్ని పనులు చేయడానికి ఆవిడే సిద్ధపడుతుంది. కేవలం ఒక కొంచెం చేస్తాను, ఇది చేస్తే చాలే అన్నట్టు. భారతదేశంలో ఈ రోజున మనం అమ్మవారి యొక్క సందేశాన్ని, ఆవిడ దేవీ మహాత్మ్యం ద్వారా మనకిస్తున్న సందేశాన్ని మనం తెలుసుకోవాలి. ఆవిడ మనకి చెప్తుంది, తట్టి కొట్టి చెప్తుంది, మీరందరూ నన్ను ఫాలో అవ్వండి అని చెప్తుంది. ఆవిడ ఏ శక్తి అయితే చూపించిందో అది మనం కూడా మన జీవితంలో చూపించాలి. అది ఎట్లాగా? వివేకానంద స్వామి చెప్పినప్పుడు muscles of iron and nerves of steel అని చెప్పినప్పుడు ఆశ్చర్యం వేస్తుంది. అది ఆలోచిస్తే ఏమంటే అవసరమా, అందరికీ కావాలా? ఇందాక మనం ఉపనిషత్తుల్లో మాట చెప్పుకున్నాం, అశిష్టో దృఢిష్టో బలిష్ట అని. బలం అనేది లేకుండా ఏ చిన్న పని కూడా జరగదు. మనం కావాలని మన జీవితంలో మనం చేసుకోవాలనుకున్న పనులు కూడా జరగవు. మీరు ఏం తింటారు, ఏం చేస్తారు, ఇవన్నీ కావు ప్రశ్నలు. మీరు బలంగా ఉన్నారా లేదా అది ప్రశ్న. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు. మీరు ఏమైనా చేయండి, ఏం చేస్తారో నాకు తెలియదు. నిజానికి దానికి వాళ్ళు చెప్పింది ఏంటంటే మీ శరీరానికి ఏది పడుతుందో అది తినండి, మీ శరీరానికి ఏ ఎక్సర్సైజ్ పడుతుందో ఆ ఎక్సర్సైజ్ చేయండి. కొంతమంది యోగా చేస్తే వాళ్ళకి చాలా బాగుంటుంది, అందరికీ యోగా చేయడం కుదరదు, కొంతమందికి యోగా చేస్తే పడదు. అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు ప్రపంచంలో. ఏం ఉండకూడదా? ఉండొచ్చు. వాడు చేసేది చేయమనండి. మనకు కావాల్సిందల్లా ఏంటి? బలంగా ఉండడం. నీ శరీరం బలంగా ఉంటే నీ మనసు బలంగా ఉంటుంది, నీ మనసు బలంగా ఉంటే నువ్వు చేసే పని సక్రమంగా ఉంటుంది. నీ శరీరం బలంగా ఉండి నీ మనసు బలంగా ఉన్నప్పుడు నువ్వు 10 మందికి ఉపయోగపడతావు. అమ్మవారు ఆ శుంభ నిశుంభుల్ని చంపిన తర్వాత ఆ దేవి మహాత్మ్యంలో వస్తుందన్నమాట. ఏంటంటే దిక్కులలో ఉన్న శబ్దాలన్నీ కూడా ప్రశాంతంగా ఉన్నాయి, అగ్ని ప్రశాంతంగా జ్వలిస్తోంది, దేవతలందరూ కూడా ఏమంటారు, ధైర్యమైన మనస్సులతో తిరుగుతున్నారు, ఎవరందరూ ఏ పనులు చేయాలో ఆ పనులు చేస్తున్నారు, వాయువు ప్రశాంతంగా వీస్తోంది, అన్ని రకరకాల జంతుజాలాలు ఇంకా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అంత చక్కగా సక్రమంగా ఉన్నప్పుడు ఎలా శబ్దం చేయాలో అలా శబ్దం చేస్తుంది. నీళ్లు ఎలా పారాలో అలా పారుతున్నాయి. ఆ శుంభనిశుంభులు పరిపాలిస్తున్నప్పుడు అంతకే అన్నీ తేడా తేడాగా ఉన్నాయన్నమాట. అన్నీ కొంచెం భయం భయం ఏవేవో తేడా. కానీ ఎప్పుడైతే ఈ రాక్షసత్వం ఎప్పుడైతే పోయిందో, ఎప్పుడైతే మళ్ళీ మంచితనం ఎప్పుడైతే వచ్చిందో, అమ్మవారి పరిపాలన ఎప్పుడైతే వచ్చిందో అంత ప్రశాంతంగా జరిగింది. అటువంటి పరిస్థితి ఎందుకు అంటే అటువంటి పరిస్థితిలోనే మనం భగవంతుడి గురించి ఆలోచించగలుగుతాం. సమాజంలో అంతా కల్లోలంగా ఉంటే నేను కూర్చుని ఇచ్చేస్తానంటే కుదరదు. వివేకానంద స్వామి అదే చెప్తారు, సమాజంలో గోలగోలగా ఉంది, జనానికి తిండి లేదు బయట, నువ్వు కూర్చుని ధ్యానం చేస్తానంటావేంట? మానేసేయి, ఈ జన్మకి మానేసేయి, ధ్యానం వేదాంత సాధనలు అన్నీ మానేసేయి, నువ్వు పోయి పని చేయండి, జనానికి తిండి పెట్టండి. ఎందుకని అట్లా చెప్పారు? ఎందుకంటే ఈ అమ్మవారి యొక్క పరిపాలన ప్రపంచమంతా ఉన్నప్పుడు ఒక రకమైన ప్రశాంతత ఏర్పడుతుంది. అది కావాలి మనకి. అది మనలోనూ ఉండాలి, బయట ప్రపంచంలోనూ ఉండాలి. దానికోసం మనం పనిచేయాలి. ఎప్పుడైతే అటువంటి అమ్మవారి గురించిన అటువంటి ఏమంటారు, అమ్మవారి అంతరార్థం, ఆవిడ సందేశం, దేవీ మహాత్మ్యంలోని సందేశం యొక్క అంతరార్థం మనకు తెలుస్తుందో అప్పుడు మనకి నిజమైన బలం వస్తుంది. ఆ విధమైన మంచితనాన్ని, బలాన్ని, శక్తిని, శారీరకమైన బలాన్ని, మానసికమైన బలాన్ని, ఆధ్యాత్మికమైన బలాన్ని అమ్మవారు మనకివ్వాలని ఈ సందర్భంలో మళ్ళీ కోరుతూ, మళ్ళీ మళ్ళీ కోరుతూ, అమ్మవారు మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా మళ్ళీ అమ్మవారు మన దగ్గర వీడ్కోలు తీసుకుంటుంది. ఇది చాలా కష్టమైన విషయం. మళ్ళీ మనం వచ్చే సంవత్సరం ఈ దేవి మహాత్మ్యం మళ్ళీ చదువుదాం. అంతవరకు అమ్మవారికి రోజు ప్రార్థన చేస్తూనే ఉంటాం. అయితే అమ్మవారి నవరాత్రులు చాలా ప్రత్యేకం. ఈ రోజున విజయదశమి పూజతో ఇది ముగుస్తుంది. మనం ఇప్పుడు అందరం కూడా అమ్మవారికి బిల్వదళాలు అర్పిస్తాం. అవి తీసుకుని వాటి మీద జై శ్రీ దుర్గే అని రాసి మనం అమ్మవారికి అర్పిస్తాం. కాసేపు ధ్యానం చేస్తాం. ఆ తర్వాత ఈ లోపల కొంతసేపు సంకీర్తన కూడా ఉంటుంది. ఆ తర్వాత అందరూ ప్రసాదం తీసుకుని వెళ్ళండి. అది ఈ రోజున కార్యక్రమం. ప్రసీద భగవత్యంబ ప్రసీద భక్తవత్సలే ప్రసాదం కురు మే దేవి దుర్గే దేవి నమోస్తుతే. ఏతత్సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.